కానీ ఈ మూడింటిలో ఏదో ఒకటి ఎంచుకో, మిగిలినవి పోతాయి అనే పరిస్థితి ఏర్పడితే అర్థకామాలు పోయినా పర్వాలేదు, ధర్మాన్ని ఆచరిస్తాననే వాడు ఎవడవుతాడో వాడు మాత్రమే గొప్పవాడు సుమా. తత్కాలంగా అంటే అప్పటికి మాత్రము ధర్మం పట్టుకుంటే అర్థకామాలు రావు అనే పరిస్థితి ఏర్పడవచ్చు. కానీ అప్పుడు నిగ్రహం వహించి ధర్మాన్ని పట్టుకుంటే అప్పటికి కష్టం వచ్చినా కాలక్రమేణా ఈ ధర్మం అర్థకామాలు తీసుకురాగలదు. అందుకే నేను ఇవాళ రాజ్యభోగాన్ని విడిచిపెట్టి ధర్మాన్ని అనుసరిస్తున్నాను. రాజ్యభోగాల కోసం ధర్మాన్ని వ్యతిక్రమించాననుకో దోషం. కనుక నేను నాన్న నాకు చెప్పిన మాట పాటించటం లేదు, నాన్న సత్యాన్ని నేను రక్షిస్తున్నాను. ఇది రాముడు చెప్పిన అత్యంత సూక్ష్మమైన రహస్యం, ఇది తెలుసుకోవాలి. నాన్న ఇచ్చిన మాట నేను కాపాడాలి, నాన్న కైకేయికి ఇచ్చిన మాట నేను కాపాడాలి. అది కాపాడకపోతే నాన్నకు అసత్య దోషం వస్తుంది. కనుక నాన్నకు అసత్య దోషం తగిలితే ఆయన పుణ్యములు దెబ్బతింటాయి, ఆయనకు సద్గతులు దెబ్బతింటాయి, ఇక్ష్వాకు వంశముల యొక్క పవిత్రమైన కీర్తి దెబ్బతింటుంది. అందుకు నాన్న ధర్మాన్ని, నాన్న సత్యాన్ని కాపాడడానికై నేను అరణ్యవాసానికి సిద్ధమయ్యాను, ఇది తెలుసుకో. కామాత్మతా కల్వపి న ప్రశస్త. ఈ శ్లోకం చాలా విశేషం. ఇప్పుడు చెప్పిన వివరణ రాముడు చేసిన గొప్ప బోధ. ఇలా బోధించి అటు తర్వాత కౌసల్యతో చెప్తున్నాడు, నన్ను ఆశీర్వదించి నేను వెళ్ళాలి. కనుక లక్ష్మణ, నువ్వు ఇప్పుడు చెప్తున్నాను, నా పట్టాభిషేకం కైకేయి కారణంగా ఆగిపోయిందని ఎప్పుడు అనుకోకు. కైకేయికి నా మీద ఎంత ప్రేమ నేను మర్చిపోతానా? ఇది కూడా రాముడి దగ్గర తెలుసుకోవాల్సింది. ఇంతకాలం చూపించిన ప్రేమ ఇప్పుడు చూపించిన ఒక్క చెడు పని వల్ల మర్చిపోలేదు రాముడు. అది గొప్పతనం. కైకేయికి నాపై ఎంత ప్రేమ, ఎంత వాత్సల్యమో నాకు తెలుసు. భరతుడి కంటే ఎక్కువగా నన్ను చూస్తుంది. అలాంటి కైకేయి ఇలా మాట్లాడింది అంటే దీని వెనకాల ఒకానొక బలమైన విధి ఉంది, విధి ఉంది. ఇది తెలుసుకోవాలి. ఇక్కడ దైవీయమైన బలమైన ఒక ప్రేరణ ఉంది, తెలుసుకోవాలండి. ఒక్కొక్కప్పుడు మనం అనుకోనివి జరిగినప్పుడు వెంటనే ఎవరు నిందించడం కాదు, వెనకాల ఏదో బలీయమైన కారణం ఉంది. అందుకు లక్ష్మణ, ఇవాళ చెప్తున్నాను, నా పట్టాభిషేకం కైకేయి వల్ల ఆగిపోయింది అని ఏనాడు నిందించకు. కేవల విధి ప్రేరణ చేత మాత్రమే ఆవిడ ఇలా మాట్లాడింది. దైవశక్తి ఎంత గొప్పదో నీకు తెలియదా అన్నాడు. దీన్ని బట్టి ఈ జరగడం వెనకాలంతా ఈశ్వర సంకల్పం ఉంది అదే అని రాముడు చెప్పిన మాటలు ఉన్న గొప్ప ఔదార్యం. అంతేగాని కైకేయిని ఒక్క మాట అనలేదు చూడండి, పరిశీలించండి. ఇలాగా అటు రోషాన్ని నిగ్రహించాడు, ఇటు శోకాన్ని నిగ్రహిస్తున్నాడు. అమ్మా వెళ్ళొస్తాను అనగానే ఈవిడ వెళ్ళక తప్పదా, నువ్వు వెళ్ళాలమ్మా తప్పదన్నాడు. వెంటనే కళ్ళ నీళ్లు తుడుచుకుని కౌసల్య గొప్ప మాట్లాడుతుంది. తండ్రి మాట ఎంత ముఖ్యమో తల్లి మాట అంత ముఖ్యం గనక తండ్రి చెప్పినట్టు చేస్తానన్నావు వెళతానన్నావు, తల్లి చెప్తోంది, తల్లి మాట పాటించు, నువ్వు అడవులకు వెళ్ళడానికి వీలు లేదు అన్నది.
నిజానికి మనకేమనిపించాలి ఈ సందర్భంలో? డైలమాలో పడాలి కదా. రాముడికి సందేహం లేదండి, రాముడి ధర్మంలో సందేహం ఉండదు. స్పష్టంగా అమ్మ పొరపాటు పడుతున్నావు, తండ్రి చెప్పిన మాట పాటించడం కాదు, తల్లి మాట కూడా పాటించు అని అంటున్నావు. నేను తండ్రి చెప్పిన మాట పాటించట్లేదు, తండ్రికి అసత్య దోషం రాకూడదని నేను అరణ్యవాసానికి వెళ్తున్నాను. తండ్రికి దోషం రాకూడదు, తండ్రి ధర్మం దెబ్బ తినకూడదని నేనెంత అనుకుంటున్నానో, నీ భర్తకి అసత్య దోషం రాకూడదు, ధర్మలోపం జరగకూడదు నువ్వు అంత అనుకోవాలి కనుక నన్ను ఆశీర్వదించి పంపించాలి. వెంటనే ఏం చేస్తుందండి? వెంటనే తల్లి మరొక ముడివేసింది. ఎక్కడికక్కడ రాముడు సమాధానం చెప్తున్నాడు. ఆలోచించి సమాధానం చెప్పడం కదా, ఆయన దగ్గర స్పష్టంగా ఉంది ధర్మం. Clarity, clarity, clarity. ధర్మం పట్ల అంత స్పష్టమైన జ్ఞానం ఉంది రామచంద్రమూర్తికి, తెలుసుకోండి. ఇక్కడ అంత సూక్ష్మం తెలుసు ఆయనకి. అందుకే వెంటనే అంటోంది, సరే అయితే నేను నీతో అరణ్యానికి వస్తాను. నువ్వు నేను అరణ్యానికి రాకూడదు అని కండిషన్ లేదుగా, నువ్వు వెళ్ళు, నేను నీతో వస్తాను అరణ్యానికి అంటే గొప్ప మాట చెప్తున్నాడు. ఎట్టి పరిస్థితుల్లోనూ భార్య భర్తని విడిచి వెళ్ళరాదు, ఇది గొప్ప విషయం. భర్త తర్వాతే పిల్లవాడు, ఇది తెలుసుకో. అందుకని పిల్లవాళ్ళ కోసం భర్తలను విడిచిపెట్టి వెళ్ళిపోకూడదు. వ్రతోపవాస నిరత యా నారీ పరమోత్తమ భర్తారం నానువర్తేత సాతు పాపగతిర్భవేత్. వ్రతాలు, ఉపవాసాలు, యజ్ఞాలు, యాగాలు, జపాలు, తపాలు చేస్తూ భర్తని బాధ పెట్టేవారు, భర్తను అనుసరించని వారు, వారిని ఆ వ్రతాలు గాని ఆ జపాలు గాని తరింపజేయవు, వాళ్ళకి పాపమే లభిస్తుంది, తెలుసుకో. భర్తృ శుశ్రూషయా నారీ లభతే స్వర్గముత్తమం అపియా నిర్నమస్కారా నివృత్తా దేవపూజనాత్. భార్య పూజలు చెయ్యకపోయినా, జపతపాలు చెయ్యకపోయినా భర్తను అనుసరించిన నొక్క ధర్మం పాటిస్తే చాలు, ఆమెకు సద్గతి లభిస్తుంది సుమా. ఏషధర్మ పురాదృష్టో లోకే వేదే సుత స్మృత. ఇది లోకమునందు వేదమునందు చెప్పబడిన ధర్మము. అంతేగా నేను కొత్తగా ఏం చెప్పట్లేదు. లోకము నందు, లోకమునందు అంటే వేదంలో ఏం చెప్పారో లోకంలో దాన్ని అనుసరిస్తున్నారు అది చెప్తున్నారు. శంకరులైతే అంటే ఆదిశంకర భగవత్పాదులు వారు లోకం అనగా శాస్త్రం అని అర్థాన్ని చెప్పారు. కనుక వేదమునందు ఇతర శాస్త్రములందు కూడా చెప్పబడుతున్నది ఏమిటి అంటే నేను చెప్పిన మాటే. అంటే అలాగని స్త్రీ పూజా పునస్కారాలు చేయకూడదని కాదు, భర్తను అనుసరించుతూ చేయాలే తప్ప భర్తను అతిక్రమించి చేయరాదు. ఇద్దరూ పరస్పర స్నేహపూర్వకంగా ఉండాలి. ఇక్కడ సేవ అంటే ప్రేమ, ఒకరి పట్ల ఒకరికి ప్రేమ ఉంటూ ఒకరి హితాన్ని ఒకరు కోరుకుంటూ ఒకరి బాగోగులు ఒకరు చూసుకోవడమే ప్రధానం. అలాగే స్త్రీకి పాతివ్రత్య ధర్మాలు ఎన్ని చెప్పారో భర్తకు కూడా భార్య పట్ల ప్రవర్తించాల్సిన విధానాలు అన్నీ చెప్పారు. అన్ని ధర్మాలు రాముడు పాటించాడు, పాటింపజేస్తున్నాడు. అందుకే నువ్వు నాన్నను విడిచిపెట్టి నాతో రావడం అనేటువంటిది శాస్త్రము అంగీకరించదు, అది నీకు దోషము సుమ. అంతేకాదు, నాన్న ఇప్పుడు కష్టంలో ఉన్నాడు, ఆయనకి ఇష్టమే నన్ను పంపించట్లేదు, కష్టంలో ఉన్నాడు, అందుకు నువ్వు నా నాన్నని జాగ్రత్తగా చూసుకోవాలి. నాన్న ఆ కష్టంలో ధర్మాలు చేయకపోవచ్చు, అప్పుడు నువ్వు ధర్మం చేసేలా చేయాలి.
ఎందుకంటే కష్టాలు వచ్చినప్పుడు దేవతా పూజలు మానేస్తారు, అగ్నిహోత్రాలు మానేస్తారు. అలా కాకుండా ఆ దేవతా పూజలు అగ్నిహోత్రాలు చక్కగా జరిగేలా చూసుకోవాల్సిన బాధ్యత నీది. తండ్రిని కనిపెట్టుకోవాల్సిన బాధ్యత నీది. కష్టాల్లో ఉన్నప్పుడే ఎక్కువ అవసరం భార్య యొక్క అవసరం అని ఎప్పుడైతే రామచంద్రమూర్తి చెప్పారో ఒక్కసారి ఆవిడ గుండె దిటవు చేసుకుని ఇంకా ఈ రాముడిని మార్చడం ఎవడి వల్ల కాదు. రామా నశక్యతే వారయుతం గచ్చేదానీం రఘుత్తమా, నిన్ను ఆపడం నా వల్ల కాదయ్యా, వెళ్ళు, బయలుదేరు, తొందరగా వచ్చేసాయి. శీఘ్రంచ వినివర్తస్వ వర్తస్వచ సతాంక్రమి. ఏమి తల్లండి కౌసల్య, తొందరగా రా, సత్పురుషుల మార్గంలో ప్రయాణించు. ఒక ఆశీర్వచనం చేస్తుంది ఇక్కడ కౌసల్య, అత్యద్భుతమైన ఆశీర్వచనం. ఇదొక ముత్యం, గుర్తుపెట్టుకోవాలి. రామాయణంలో ఆణిముత్యాలు, ఇదొక ఆణిముత్యం. నువ్వు ధర్మాన్ని ఎలా పాటిస్తున్నావంటే ధృత్యా నియమేన, రెండు నియమంగా పాటిస్తున్నావు అంటే ఎలాగైనా చేస్తాను అని పట్టుదలతో చేయడం అదొకటి. పైగా ధైర్యం కూడా ఉండాలి, అంతే కదండి. ఎలాంటి కష్టం వచ్చినా ధర్మంలో నిలబడాలంటే నియమబద్ధుడై ఉండాలి, ధైర్యంగా ఉండాలి. రెండూ నీ దగ్గర ఉన్నాయి. ధృత్యాచ నియమేనచ, గొప్ప శబ్దం ఇక్కడ అన్నాడు. నువ్వు ధైర్యముతో నియమంతో ఏ ధర్మాన్ని పాటిస్తున్నావో ఆ ధర్మము నిన్ను రక్షించుగాక. ఇది అండి ఆశీర్వచనం. ఎంత గొప్ప మాట. ఇదే ధర్మో రక్షిత రక్షిత. నిన్ను నేను రక్షించేదేముందయ్యా, నీకు అంతటా క్షేమంగా ఉండుగాక, ఇదా నేననేది. నువ్వు పాటించే ధర్మమే నిన్ను రక్షిస్తుంది, వెళ్ళు రామా అన్నది. ఇదండి ముఖ్యం. మీ పిల్లలకి రక్ష వాళ్ళు చేసే ధర్మం, ఇది తెలుసుకోండి. ఇక్కడ బ్యాంక్ అకౌంట్లు కాదు, మంది మార్బలం కాదు, మన చుట్టూ వందలాది జనాన్ని పెట్టుకున్నా, కోట్ల ధనం మూల్గుతున్నా ఆపద సమయంలో నయా పైసా మనల్ని కాపాడదు. నువ్వు పాటించే ధర్మం నిన్ను రక్షించుగాక అని తల్లి దీవించింది. రామచంద్రమూర్తి సరే అన్నాడు. ఒక పని అయ్యింది, కౌసల్యని ఓదార్చి అనుమతి తీసుకోడు. ఇంకో రెండోది మిగిలింది ఏంటి, సీతమ్మ దగ్గరికి వెళ్ళి ఆవిడ నన్ను ఇయించడం.